ఓ పిల్లగా, మరి ఈరోజు మరి చనిపోయి స్వర్గాస్తురాలైంది. మరి ఆ కన్న తల్లి మరి కానరాని లోకానికి వెళ్ళిపోయినా మరి స్వర్గీయ శ్రీ కీర్తి శేషులైన మరి నల్లాల మంగమ్మ గారి పేరు మీద మరి రోజు ఆ కన్న తల్లి పేరు మీద దశ దిన కర్మ సందర్భంగా ఆ కన్న తల్లి పేరు మీద మనం తిండి పేరు ఉంటుందా, తాగుతే పేరు ఉంటుందా? ఇరవై ఐదు ఏడలు కోసి విందు భోజనాలు వేస్తే వస్తారు, తింటారు, ఎవరింటి కారు వెళ్ళిపోతారు. కానీ ఈ రోజు ఆ కన్న తల్లి మంగమ్మ గారి పేరు మీద రామనామ స్మరణ చేపిస్తే పిలిచినోళ్ళు వస్తారు, పిలువనోళ్ళు వస్తారు. మరి ఇంటి ముందర పది మంది కూర్చుంటారు. గడియ గడియకు నిమిష నిమిషానికి రామ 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 అని అన్నట్టయితే చనిపోయిన వాళ్ళ జీవి ఒక్కొక్క మెట్టు స్వర్గానికి పునరత వడ్డవచ్చు, మనున్న వాళ్ళకు మోక్షాలు కలగన్నని మరి ఈ రోజు కథను చెప్పించే దాతలు మరి భర్త కుమరయ్య, మరి బిడ్డ రోజా, అల్లుడు తిరుపతి, మరి కొడుకు కోడలు, కొడుకు శ్రీకాంత్, కోడలు రక్షిత, మరి చిన్న కొడుకు ప్రశాంత్, మరి తమ్ముడు మరదలు అనగా తమ్ముడు కన్నులు విజయ్, మరి మరదలు మమత, మరి కోడలు స్రవంతి. అదే విధంగా మరి రెండవ చెల్లె మరి చెల్లె భారత భారతి, మరి రాయమల్లు, మరి బిడ్డ అల్లుడు, మరి శిరీష అరవింద్, మరి కొడుకు రాకేష్, మరి చిన్న చెల్లె మరి చెల్లె సుమలత, మరి ధనంజయ్, మరి బిడ్డ సుప్రియ, మరి కొడుకు దేవాంత్. వీళ్ళు కలిసి ఎందరో కనబడుతున్నారు. మా భార్య లేదని ఆ భర్త కుమరయ్య, మా తల్లి లేదని ఆ బిడ్డ, మా అక్క లేదని చెప్పి ఆత్మగల్ల చెల్లెళ్ళు, మా అక్క కనబడతలేదని ఆత్మగల్ల తమ్ముడు రామనామ స్మరణ చేపిస్తున్నారు. ఓ రామ రామ, నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివి అక్క, అక్క మంగా, నీది బంగారు గుణం అక్కయ్యో, బంతి పూల ఛాయ నీ ముఖము అక్క మంగమ్మ. ఒక్కొక్క రోజు పదకొండు రోజులాయనా నీ మాట వినబడతలేదు, నీ రూపం కనబడతలేదు అక్క. ఇవల్ల నీ ఫోటోల నీ ముఖం చూద్దాంటే చిరునవ్వుతోని ఉన్న నీ ముఖమే అక్క మంగవ్వ, నువ్వన్న నీ కొడుకులకేమి చెప్పిపోతివి, నువ్వన్న నీ బిడ్డ రోజవ్వకేమి చెప్పిపోతివి.
నిద్ర నేను పోతాను లోపలికి. పండుకొని నిద్ర ఘోరంగా వస్తుంది.
నీ తోడ పుట్టిన తమ్ముడు విజయ్, నీ తోడ పుట్టిన చెల్లెళ్ళు ఇద్దరు భారతవ్వ, నీ చిన్న చెల్లె సుమలతవ్వ నిన్న ఎత్తంది, నీ పేరు తీస్తున్నారు. నిన్ను ఎవరు ఏమన్నారా అని నువ్వు ఎవలోక వెళ్ళిపోతివా అక్క మంగవ్వ.
హాయ్ రామా.
నువ్వు లేని ఇల్లు చిన్నవాయనా నా బావ కోరయ్యా, మా బావను వదిలిపెట్టి వెళ్ళిపోతివా, ఇల్లు చీకటి వేసిపోతివా, ఇంటి దీపాన్ని మారిపోతివా. నీ ఇద్దరు కొడుకులు శ్రీకాంత్ ప్రశాంతు, నీ చిన్న కొడుకు లగ్గమేలాగనన్న దేవుడు భూమి మీద ఉంచబాయనా. అక్క ఓ అక్క, నీ తమ్ముడు విజయనే నిన్న చేస్తున్నా, నీ పేరు తీస్తున్ననే అక్క మంగవ్వ. గంగా ఓ శివలింగా,
అయ్యో బాల బలి బాలి బాలి లింగా బాలి లింగా బాలి గంగా బాలి ఎండా బాలి బండియ బాలి గరా బాలి ఆ బాలి గరా బాలి యా బాలి జనా బాలి వా బాలి నా బాలి జనా బాలి తూ బాలి తా బాలి తూ బాలి రా బాలి ఓ బాలి కన్నవే బాలి కన్నవే బాలి కీడున్నది బాలి తున్నది బాలి విడిసి బాలి కంచ విడిసి బాలి మంచ విడిసి బాలి విడిసి బాలి.
గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, వంగుతో నచ్చింది గంగ, పగటీరు కొట్టింది ఎండ, ఎండల్ల గజ్జల్లరా బండెళ్ళిపోవంగరా, బండిలో మీ భార్య మంగవ్వ ఓవంగరా, భర్త కొమురయ్య బండి కడ్డ వచ్చనా, నీ బిడ్డ రోజవ్వ అల్లుడు తిరుపతన్నో బండి కడ్డ వచ్చనా, అయ్యో కొడుకు శ్రీకాంతు, కోడలు రక్షిత, చిన్న కొడుకు ప్రశాంతు నీ కడ్డ వచ్చినారా. అయ్యో మాయవ్వ, అవ్వ గడ్డేడు పోతన్నవే, అవ్వ గడ్డేడు పోతన్నవో, మన ఇల్లు కీడున్నది, మన జాగ కీడున్నది, అయ్యో కట్టిన ఇల్లు విడిచి, నువ్వు తిన్న కంచ విడిచి, అక్క పడుకున్న మంచ విడిచి, అయ్యో కూసున్న కురిసి విడిచి, అక్క గడేడు పోతున్నవో.
అయ్యో బాల బలి బాలి బాలి వా బాలి
ఏదంట మంగవ్వ, అయ్యో అయ్యో నా చెల్లెళ్ళు, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను వట్టిగా పోతలేను, నేను ఈడితోటి యోచనతోటి పోతా ఉన్నా, నన్ను అడగట్టి మేడగట్టి మేడల్లో
బాలి ఉన్నా బాలి లేను బాలి ఉన్నా బాలి ఉన్నా బాలి ఆడగట్టి బాలి పంటగట్టి బాలి తుకోని బాలి తుకుంటా బాలి కుండతోటి బాలి బట్టతోటి బాలి తోటి బాలి పుల్లరా బాలి పుల్లరా బాలి కొట్టినారా బాలి తినారా బాలి కాడా బాలి కాడా బాలి తినారా బాలి కళ్ళు బాలి కళ్ళు బాలి తినారా బాలి కాడా బాలి పులోరే బాలి తినారా బాలి పెట్టి బాలి తినారా బాలి
నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా ఇక కుమరింటి కుండతో నారింటి బట్టతోటి మాదిగింటి డప్పుతోటి దాయనా డప్పుల్లరా సన్నాయి సప్పుల్లరా నన్నెల్ల కొట్టినారా నరదాగా తోలినారా ఇక మూడు వాడల కాడ ఇక దింపుడు గల్లాము కాడ నర కింద దించినారా నా అక్కలు చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు నా గడ్డ వచ్చినారా నా దింపుడు గల్లాము కాడ మీరు చిలకలా గుంపులోనే నా చుట్టూ ఏరినారా నా చెవుల్లో నోరు పెట్టి నన్ను అమ్మాని పిలిచినారా నన్ను అక్కాని పిలిచినారా మీరు పిలిచిన పిలుపులే బిడ్డో నా కన్నరా బాయ బిడ్డో నేను పిలిచిన పిలుపులు చెల్లే పిలిచిన పిలుపులు చెల్లే నాకు చేరరా బాయ చెల్లే నేను వెళ్ళిపోతూ ఉన్నా.
బాలి బాలి బిడ్డో బాలి బాలి చెల్లె బాలి చెల్లె బాలి. అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి ఏ బాలి ఏ బాలి ఏ బాలి ఏ బాలి మాపే బాలి ఏ బాలి కొడిసే బాలి నీరే బాలి.
ఏదంట మంగవ్వ తెల్లారబోతూగే పదకొండు రోజులాయే పత్తన్న లేకబాయే పత్తన్న లేకబాయే మంగవ్వ నీ పేరు మా మంగవ్వ నీ బాగి నీరే మంగవ్వ నీ పండు కొడితే మంగవ్వ నీ రొమ్ము నీరే నువ్వు ఎక్కడెళ్ళిపోతివో.
అయ్యో బాల బలి బాలి బాలి లూ బాలి
అయ్యో నా చెల్లెళ్ళు నేను పోతున్నా గాని నేనున్న నాటి ఓలే నా కొడుకులుంటారవ్వో నా బిడ్డ ఉంటదవ్వో ఇక మీ బావ ఉంటాడవ్వో.
బాలి ఏ బాలి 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 బాలి
ఎన్నటికన్నొక్కనాడు పండగ చిన్నాడు రేపు పప్ప చిన్నాడు నా చిన్నమ్మలున్నరాని మీ ఇంటికి అత్త చెల్లె మా అక్కలు అని నా కొడుకు రచ్చరాని అయ్యో దగ్గరికి తీసుకొని అయ్యో ధైర్యము చెప్పలేరా ఎడిసేటి నా కొడుకురా మీరెడవనీయకుండ్రి ఎడిసేటి నా బిడ్డను మీరెడవనీయకుండ్రి చెల్లె నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి అడు బాలి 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 ఏ బాలి వని బాలి బాలి కోని బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
మరి చనిపోయి స్వర్గాస్తురాలైంది కన్న తల్లి నల్లాల మంగమ్మ గారి పేరు మీద ఆత్మగల్ల వాళ్ళు రామనామ స్మరణ చేపిస్తున్నారు. వీళ్ళకి ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై తొవ్వల మల్లన్న తోడై ఉండి దారుల మల్లన్న దాపై ఉండి శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మహా దీవెన కలిగి మాత దీవెన కలిగి ఆడిబిడ్డ దీవెన కలిగి అత్తివార దీవెన కలిగి ధన కనక వస్తు ఆడాలి పుత్ర పౌత్రాది బలశిరస్తి కలిగి కోడి పడిగెత్తి కోమల్ల కలిగి పాడి పడిగెత్తి బంగారం కలిగి చనిపోయిన కన్న తల్లి నల్లాల మంగమ్మ పార్వతీ పరమేశ్వరుని పాదాల కాడ గంట జ్యోతి వెలగాలే. ఓ రామ రామో.
హాయ్ రామ.
హరి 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 హరి.